నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ goru chikkudukaya అలాగే egg curry. రైస్లోకి అలాగే చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. అటు పీచు పదార్థము వస్తుంది, ఇటు ప్రోటీన్ కూడా ఉంటుంది. మరి రెండు విధాలుగాను మనకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మరి హెల్త్కి కూడా ఎంతో మంచిది కదా. మరి ఒక్కసారి అయితే ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి. మనం మసాలా పొడులు వేసాం కానీ వేసినట్టుగా కూడా లేకుండా చాలా తక్కువ క్వాంటిటీతో వేసుకుంటాము. ఇందులోకైతే బాగా ఘాటుగా కావాలనుకునే వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏం వేసాను వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ goru chikkudukaya curry కోసం అండి. గోరు చిక్కుడుకాయ అలాగే కోడిగుడ్డుతో చేసుకుంటున్నాను. ఇక్కడైతే మనకి fry కూరలానే ఉంటుంది, చక్కగా రైస్లోకి కలిసిపోతుంది. సూపర్ కాంబినేషన్ అనమాట. పీచు పదార్థము అలాగే మనకి మంచి ప్రోటీన్ food కూడా కలిపి ఉంటుంది కాబట్టి ఇది మనకి చపాతీతోనూ పుల్కాతోనూ బాగుంటుంది. అలాగే రైస్ కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు గోరు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. కొన్ని ఏరియాల్లో అయితే వీటిని మటక్కాయలు అని కూడా అంటారు కదా. వీటన్నిటిని క్లీన్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ముందుగా ఆవిరి ఉడకబెట్టుకుంటున్నాను వీటిని. చిన్న ప్రెషర్ కుక్కర్లో రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. దీంట్లోకి ఇలా హోల్స్ ఉన్న గిన్నె పెట్టేసుకొని ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ పైన స్ప్రింకిల్ చేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, కొద్దిగా వేస్తున్నాను. ఇక్కడ ఆవిరి ఎటు పోకుండా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి. ఇక్కడ ఫ్లేమ్ అయితే నేను ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే పడుతుందండి గోరుచిక్కుడుకాయ ఉడకడానికి. ఇక్కడైతే ఏడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఆవిరంతా పోవాలండి కొంచెం. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను. నేను తీసుకునే ఆయిల్ క్వాంటిటీ ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ కాగిన వెంటనే ఆవాలు అలాగే జీలకర్ర వేసేసుకుంటున్నాను. వే వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలంతా త్రీ బై ఫోర్త్ వరకు fry అయిపోవాలండి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలంతా సాఫ్ట్గా అయిపోయేటప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి ముద్ద కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. డామినేట్ చేయకుండా, మసాలాలు ఏది కూడా డామినేట్ చేసినట్టు ఉండకుండా ఉండాలి ఇది.
ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోవాలి. అడుగంటకుండా కూడా చూసుకోవాలండి పేస్ట్ వేసిన తర్వాత. అలాగే ఇందులోకి నాలుగైదు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు పేస్ట్ అంతా కూడా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ మూడు నిమిషాల పాటు ఉడికి fry చేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, గోరుచిక్కుడుకాయ కూడా fry అయిపోయిన తర్వాత ఇందులోకి ఇంతకుముందు రుచికి తగినట్లుగా సాల్ట్ వేయలేదు, కొద్దిగా వేసాను కాబట్టి ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే పసుపు కొద్దిగా, దీంతో పాటుగా కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, వీటన్నిటితో పాటుగా మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ నేను ఎగ్ వేస్తున్నాను కదా, అందుకోసం మిరియాల పొడిని కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపేసిన తర్వాత ఎగ్నైతే వీటిపైన కట్ చేసి వేస్తున్నాను. మీకు ఎగ్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక ఎగ్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు తీసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లోనే ఉంచాను, వెంటనే కదిలించకుండా మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడైతే పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేస్తున్నాను. రెండో వైపుకు కూడా టర్న్ చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నానండి, రెండో వైపుకి టర్న్ చేసినా కూడా.
ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, గోరు చిక్కుడుకాయ అలాగే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, రైస్తోనూ టేస్ట్ చూడండి, అలాగే చపాతీ పుల్కాతో కూడా ట్రై చేసి చూడండి. సూపర్ కాంబినేషన్ ఇదైతే. మీకు గ్రేవీ కర్రీగా కూడా చేసుకోవచ్చు అండి, రెండు టమాటాలు కూడా వేసుకుంటే. కానీ ఇలాగే సూపర్గా ఉంటుంది, పులుపు తగలదు కాబట్టి. టమాటా వేస్తే కొద్దిగా పులుపు తగులుతుంది కాబట్టి కొంచెంగా టేస్ట్ ఇంకొక రకంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.